దేవుని మహాకృపను బట్టి దేవుడు మనందరినీ కూడా కాచి కాపాడి మరి ఒక దినము ప్రభువును స్తుతించడానికి, ఆరాధించడానికి మనందరికీ దేవుడు అనుగ్రహించినందుకే దేవునికే మహిమ కలుగునగాక. ప్రతిదినము ఉదయకాలపు వర్తమానాలు మీరు విని దీవించబడుతున్నారని నమ్ముచున్నాను. దేవుడు మీతో, నాతో, మనందరితో మాట్లాడుతున్నందుకే దేవునికి మహిమ, ఘనత, ప్రభావం అర్పిస్తున్నాను. మరి ఈ దినం కూడా దేవుని శ్రేష్టమైన లేఖనాలను ఉదయకాలము ధ్యానం చేస్తూ మనం ప్రార్థన చేసుకుందాము. మరి దేవుని వాక్యము మన పాదాలకి దీపం వంటిది కనుక మరి ప్రభు ఉదయకాలం ఒక అద్భుతమైన మాటని మనతో మాట్లాడదలుచున్నాడు. ఆ మాటను మనం చదువుదాం. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము యాభై ఎనిమిదో వచనంలో ఈ రీతిగా రాయబడింది. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము యాభై ఎనిమిదో వచనంలో ఈ రీతిగా రాయబడింది. నేను చదువుతున్నాను, విందాం. కాగా నా ప్రియ సహోదరులరా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థం కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండండి. నేను మళ్ళా చదువుతున్నాను. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థం కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండండి. దేవుడు ఇక్కడ ఒక అద్భుతమైన మాట పౌలు తన సంఘాలతో తెలియపరుస్తున్న మాట ఏంటంటే, ప్రభువునందు మీ ప్రయాస ఎప్పటికీ వ్యర్థం కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరి, ప్రియ తమ్ముడు, చెల్లి అన్న ఈ మాట మీరు వింటున్నారా? మీ ప్రయాసము ఎప్పుడు వ్యర్థం కాదు. నేను ఎప్పుడు ప్రార్థన చేస్తున్నాను కదా, నాకు ఏం లాభము అని అనుకుంటున్నాము, లేకపోతే మందిరానికి వెళ్తున్నాను, ఎంతో ప్రార్థన చేస్తున్నాను, నా స్థితిగతుల్లో మార్పు ఏమీ లేదు అని అనుకుంటూ ఉన్నవారు చాలామంది ఉన్నారు. కొన్ని సంవత్సరముల నుండి ప్రార్థన చేసేవాళ్ళు అయినా కానీ దీర్ఘకాలంగా కొన్ని సమస్యల నుండి విడుదల పొందక మరి చాలా పరిస్థితుల్లో మార్పు రాకుండా ఉన్నవారు ఉన్న ఉండొచ్చు ఉండొచ్చు. కానీ దేవుని వాక్యం అంటుంది, మీ ప్రార్థన వ్యర్థం కాదు, మీ భయభక్తులు వ్యర్థం కాదు, మీ విశ్వాసం ఎప్పుడు వ్యర్థం కానివ్వడు దేవుడు. మీ యొక్క ఆత్మీయత దేవుడు ఎప్పుడు వ్యర్థం కానివ్వడు. దేవుని కొరకు మీరు చేసిన త్యాగాలు దేవుడు ఎప్పుడు ఒట్టిగా వదిలిపెట్టడు. ప్రభు కొరకు మీరు పడ్డ అవమానాలు దేవుడు ఎప్పుడు వ్యర్థంగా వదిలిపెట్టడు. క్రీస్తు నిమిత్తము మీరు వదులుకున్న వాటన్నిటిని కూడా, దేన్నైతే నష్టంగా పెంటగా పోల్చుకున్నారో వాటన్నిటిని బట్టి కూడా దేవుడు ఎప్పుడు అన్యాయం చేసే దేవుడు కాదు. మీ ప్రయాస దేవుని యందు ఎప్పుడూ వ్యర్థం కాదండి. ప్రభు నమ్మదగిన దేవుడు, ఆయన అన్యాయం చేసే దేవుడు కాదు. ఆయన ఎప్పుడు కూడా మనల్ని హింస పెట్టి మనల్ని నలగగొట్టి ప్రతిఫలాలు లేకుండా వదిలిపెట్టే దేవుడు కాదు. నిశ్చయంగా ప్రభువునందు మన ప్రయాస ఎప్పుడు వ్యర్థం కాదండి. దేవుడు తప్పకుండా ప్రతి ఒక్కరి పట్ల ఆయన ఉద్దేశాలు, ఆయన యొక్క ఆలోచనలు సఫలము చేసే దేవుడై ఉన్నాడు. ప్రియ సహోదరి, నీ ప్రార్థన ఎప్పుడు వ్యర్థం కాదు. మీ కన్నీటి ప్రార్థన ఎప్పుడు వ్యర్థం కాదు. నీ విశ్వాసము, నీ యొక్క పట్టుదల దేవుని కొరకు, నీ జిజ్ఞాస దేవుని కొరకు ఎప్పుడు కూడా దేవుడు వ్యర్థం కానివ్వడమ్మా. ఈరోజు చాలామంది ఒక తెలియని డిస్ప డిసప్పాయింట్మెంట్లో జీవిస్తూ ఉన్నారు. మరి ఇంత ప్రార్థన చేస్తున్నాము కానీ అయినా దేవుని యొక్క కనికరం మేము పొళ్ళ పొందలేకపోతున్నామా? మా జీవితాల్లో ఇంకా ఎక్కడున్నావు అక్కడే ఉన్నాయి, మార్పు చెందని స్థితిలో ఉన్నామన్నట్టుగా అనుకుంటున్నాం. లేదండి, దేవుడు మీ ప్రయాసను చూస్తున్నాడు, మన యొక్క ప్రార్థనలు దేవుడు వింటున్నాడు. అయితే ఆయన అనుకూల సమయంలో తప్పక దేవుడు ఆయన కార్యం చేస్తాడు. అయితే పౌలు ఇంకా ఇంకొక మాట అంటున్నాడు. ఏమంటున్నాడంటే, మీ ప్రయాస ప్రభునందు వ్యర్థం కాదు, అయితే మీరు స్థిరులుగా ఉండండి, కదలని వారి వలె ఉండి ఎప్పటికీ ప్రభు కార్యాభివృద్ధిలో ఆసక్తులై ఉండండి అంటున్నాడు. ఇక్కడ చాలామంది వారి వ్యక్తిగత సమస్యల కొరకు ఎంతో ఆసక్తిగా ప్రార్థన చేస్తారు. మన వ్యక్తిగత పరిస్థితుల నిమిత్తము దేవుని ఎదుట ఎంతగానో గోజాడుకుంటాం, మన పరిస్థితులు మారాలని. దేవుడు అయ్యో నా ప్రార్థన ఆలకించు ప్రభా అని ప్రతి ఆదివారం ప్రార్థనకి వెళ్ళేవారు ఉన్నారు. నిశ్చయముగా ప్రా వాక్యం చదివే వాళ్ళు ఉన్నారు. నిశ్చయముగా ప్రతి దినము ప్రార్థించే వాళ్ళు ఉన్నారు. ఉదయం మూడు గంటలు లేచి ప్రార్థన చేసేవాళ్ళు లేకపోలేదు. మరి ఉపవాసం చేస్తూ ప్రార్థన చేసేవాళ్ళు లేకపోలేదు. కానీ దేవుని వాక్యము నీ ప్రయాస వ్యర్థం కాదు అని చెప్తూ పౌలు ఒక మాట అంటున్నాడు, స్థిరులుగా ఉండండి. మీరు ప్రార్థన చేస్తూ కూడా దేవుడు చేస్తాడా చేయడా? మీరు ప్రార్థన చేస్తూ దేవుని మందిరాలకు వెళ్తూ కూడా ఇంకా మారలేదేంటి, ఇంకా నా పరిస్థితి ఇంతేనా అన్నట్టుగా మీరు స్థిరులుగా ఉండకుండా, మీ మనస్సులో స్థిరత్వం లేకుండా మీరు కదలని వారి వలె. కొద్దిమంది ఒక చోట ప్రార్థనకి వెళ్తే ఈ సంఘానికి ఈ వాదం ప్రార్థనకి వెళ్తే మళ్ళీ ఇక్కడ బాధ తీరట్లేదు వేరే చోట ప్రార్థనకి వెళ్తారు. ఇక్కడ సేవకులతో ప్రార్థన చేయించుకుంటే మళ్ళీ వేరే సేవకులతో ప్రార్థన చేసుకుంటారు. ఇక్కడ మీటింగ్కి వెళ్తే ఇంకా వేరే చోట మీటింగ్కి వెళ్తారు. వీళ్ళ వాక్యం వింటారు, వీళ్ళ సంఘంలో వింటారు, మళ్ళీ అక్కడ వింటారు. ఇక్కడ దశమభాగం వేస్తారు, అక్కడ ఇస్తారు, ఇక్కడ కానుక వేస్తారు, అక్కడ వేస్తారు. ఇట్లా స్థిరత్వము లేని మీ ప్రయాస, మీ మీ యొక్క కష్టము, మీ ప్రార్థన వ్యర్థం కదండి. ఈరోజు చాలామంది స్థిరులుగా లేరు. వారి యొక్క ఒక సంఘములో స్థిరంగా లేరు, ఒక వాక్య కట్టడికి స్థిరత్వం లేదు. వాళ్ళని దేవుడు ఏ క్రమంలోకి దేవుడు నడిపించాడో, ఏ సంఘములో దేవుడు వాళ్ళని ఉంచాడో, ఏ సేవకుని కింద గొర్రెలుగా దేవుడు ఉంచాడో అక్కడ స్థిరంగా ఉండటం లేదు. అక్కడ వారు కదలని వారి వలె ఆ యొక్క దేవుడు వారికి ఇచ్చిన వాక్యములో, దర్శనములో, సంఘములో, ఆ నడిపింపులో కదలని వారి వలె ఉండాలి. కానీ వారు ఇటు అటు పరుగులాడుతూ ఉంటారు. ఇక్కడ మేలు జరుగుతుందని ఇక్కడ కార్యం జరుగుతుందని, లేకపోతే అక్కడ మేలు జరుగుతుందని చెప్పి ఎక్కడెక్కడో పరిగెడతారు. ప్రియదేవులారా, ఇలా చేస్తే నీ ప్రయాస వ్యర్థం కదా. దేవుని వాక్యం పౌలు అంటాడు, మీ ప్రయాస ప్రభునందు వ్యర్థం కాదు, అయితే మీరు స్థిరులుగా ఉండండి. మీరు ఒక సంఘములో ఒక సేవకుని కింద దేవుడిచ్చిన ఆ ఒక ఒక క్రమములో మీరు స్థిరంగా ఉండండి. పరిశుద్ధాత్మని మీద ఆధారపడండి. దేవుడు మీరు స్థిరత్వం మీ స్థిరత్వాన్ని చూస్తాడు. మీరు కదలని వారి వల్లే ఉండాలి. మీరు ఈరోజు ఇక్కడ తగ్గలేదు కదా అని వేరే చోటుకు వెళ్ళడము, ఈరోజు నేను ఎంతకాలం ప్రార్థన చేస్తున్నాను, ఎవరో చెప్పారు కదా మా దగ్గరికి రండి, మా దగ్గర బాగా జరుగుద్ది ప్రార్థన, మా దగ్గర ఆరాధన బాగా జరుగుతుంది, మా యొద్దకు వస్తే మీరు స్వస్థపడతారు అని చెప్పేసి ఎవరో చెప్తే మీరు మళ్ళా ఒక సంఘాన్ని వదిలిపెట్టి కొన్ని సంవత్సరాల నుండి సంఘాన్ని వదిలిపెట్టి వేరే చోటుకు వెళ్ళడము, ఇలా స్థిరత్వము లేని మిమ్మల్ని మీ ప్రయాస దేవుడు ఎలాగా ఆశీర్వదిస్తాడు? స్థిరత్వం లేని మీ యొక్క విశ్వాస జీవితాన్ని దేవుడు ఎలా ఆశీర్వదిస్తాడు? మీరు స్థిరులుగా ఉండాలి, కదలని వారి వలె ఉండాలి. నిజమే ప్రియదేవులారా, దేవుడు మనం అనుకున్న సమయంలో కార్యం చేయకపోవచ్చు, మనం అనుకున్నట్టుగా దేవుడు కార్యం చేయకపోవచ్చు, నువ్వు అనుకున్న కాలములో దేవుడు కార్యం చేయకపోవచ్చు, నువ్వు ఊహించినట్టుగా చేయకపోవచ్చు, కానీ నీకు ఊహకందని విధంగా దేవుడు కార్యం చేస్తాడు. నువ్వు ఊహకందని విధంగా దేవుడు నీ పట్ల అద్భుతం చేస్తాడు. కానీ ఆయన సమయంలో, ఆయన ఉద్దేశించిన కాలములో దేవుడు నీ పట్ల గొప్ప కార్యం చేస్తాడు. నీ ప్రయాసను ఎప్పుడు కూడా దేవుడు వ్యర్థం చేసేవాడు కాదండి. దేవుడు నీతో ప్రార్థనలు చేయించేసుకొని, స్తుతులు పొందేసుకొని, ఆయన నీ ద్వారా ఆరాధనలు పొందేసుకొని ఆయన ఒక్కడే సంతోషించే దేవుడు కాదండి. ఆయన ఎప్పుడు కూడా నీకేం చేయాలా అని ఆలోచించే దేవుడు. నీకేమి ఇస్తే నువ్వు దీవించబడతావు, ఏం చేస్తే నువ్వు ఆశీర్వాద ఆశీర్వాదకరంగా ఉంటావు అని నీకంటే ఎక్కువగా ఆలోచన చేసే దేవుడు, నీకంటే ముందుగానే నీ కొరకు సమాధానకరమైన తలంపులు కలిగిన దేవుడు. కనుక అంత గొప్ప దేవుడు మనకు ఉన్నప్పుడు నువ్వు కొన్ని దినాలు నీకు ఆలస్యం కావచ్చేమో, నీ సమస్యల్లో కొద్దిగా ఆలస్యం కావచ్చేమో, అంత మాత్రాన నువ్వు స్థిరత్వం లేకుండా నువ్వు మళ్ళా ఆలోచనలు మార్చేసుకొని ఇంకింతేలే అన్నట్టుగా నీ ప్రార్థనలో కూడా అవిశ్వాసంతో ప్రార్థన చేస్తున్నావు. నీవు నువ్వు సంఘానికి వెళ్ళడం కూడా అవిశ్వాసంతో ఒక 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 డిప్రెషన్తో వెళ్తున్నావు. ప్రియదేవులారా, దేవుని సన్నిధికి వెళ్ళేటప్పుడు కూడా చాలామంది డిప్రెషన్తో వెళ్తారు. నేను అన్నాను, నీకు నీ స్థితిగతులన్నీ మరిచి ప్రభువుని ఆలోచ ఆరాధన చేసావు అనుకో, నీ స్థితిగతులన్నీ ఎప్పటికీ మర్చిపోయే విధంగా దేవుడు నీ పట్ల కార్యం చేస్తాడు. నీ స్థితిగతులన్నీ పట్టుకొని చేతులెత్తి ఆరాధన చేసేటప్పుడు కూడా నీ పరిస్థితులను బట్టే నువ్వు ఆరాధన చేస్తున్నావు, కానీ ప్రభువుని పూర్ణ పూర్ణ మనసుతో పొగడడం లేదు, ప్రభువుని ఘనపరచడం లేదు. ప్రభువా నువ్వు నా మహోన్నతుడు, మహాగణుడు ప్రభు అని ప్రభువుని మనం పొగడట్లేదు. మన పరిస్థితులు జ్ఞాపకం చేసుకుని ప్రభువా నా పట్ల కార్యం చేయనట్టుగా ఆరాధన చేస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డ, ఇది దేవుడు కోరట్లేదు. ఇలాగ నువ్వు ఉంటే నీ జీవితంలో కార్యం ఎలా జరుగుతుంది? నువ్వు ఎలా ఆశీర్వదించబడతావు? నీ ప్రయాస ఎప్పుడు వ్యర్థమే అవుతుంది. కానీ పౌలు అంటున్నాడు, నీ ప్రయాస ఎప్పుడు వ్యర్థం కాదు. ఎప్పుడంటే నువ్వు స్థిరంగా ఉంటే. స్థిరంగా ఉన్నావా? ఈ సంఘములో ఒక బోధకి స్థిరంగా ఉన్న ఈరోజు అనేక రకాల బోధల వైపు సంఘము ఆ తొట్టిల్లు పడిపోతున్నారు. అనేక రకాల బోధలు ఈరోజు యూట్యూబ్లో ప్రత్యక్షమవుతున్నాయి. ఏది సరైంది, ఏది యోగ్యమైందో తెలుసుకోలేని అమాయక స్థితిలో ఉన్నారు. వాక్యం ఎరగకుండా పసిబాలుల వలె ఉండి ఏది చెప్తే అది నమ్మడము, ఏది చెప్తే అది దాని వెనకాల పరిగెట్టే స్థితిలో ఉంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది చాలా ప్రమాదం కదా. ఇది చాలా దేవుని వాక్యం ఉంటుంది, జ్ఞానం లేని వాడు అన్నిటినీ నమ్ముతాడంట. మరి నువ్వు అన్నిటిని నమ్మే స్థితిలోకి వెళ్ళిపోతావు. అందుకనే దేవుని వాక్యం వినాలి. దేవుని వాక్యం ఎక్కడ వినాలి? నీ సంఘంలో వినాలి. దేవుని వాక్యం దేవుడు నిన్ను ఏ సంఘంలో అయితే ఉంచాడో, ఏ కాపరి కింద అయితే నిన్ను ఉంచాడో ఆ కాపరి మాట వినాలి. దేవుడిని ఏ సంఘంలో దేవుడు నీతో మాట్లాడితే అక్కడ ఉండాలి. కానీ ఇక్కడ కొన్ని రోజులు అక్కడ కొన్ని రోజులు పరుగులాడితే ఇక్కడ దేవుడు మాట్లాడతాడు అక్కడ మాట్లాడతాడని కాదండి. దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు ఆ స్థలంలో నువ్వు స్థిరంగా ఉండాలి, కదలని వాడు వలె ఉండాలి. నువ్వు ఎప్పుడైతే అక్కడ ఉండి అక్కడ ప్రతి కార్యాభివృద్ధి అందు నీ సంఘ కార్యాల్లో మీరు పాల్గొంటున్నారా? నీ సంఘ కార్యాల్లో మీరు ఆసక్తిగా చేస్తున్నారా? గునుగుతూ సనుగుతూ చేస్తున్నారా? మీ పరిచర్య భారం ఎలా ఉంది? మీరు సంఘాల్లో ఎలాగా వాడబడుతున్నారు? మీరు ఎప్పుడు ప్రయాస మీ ప్రయాసలు చెప్పుకుంటూ దేవునిలో ప్రార్థన చేసుకొని చేయించుకొని వెళ్ళిపోవడమేనా మీ పని? లేకపోతే ఫలానా కార్యం ఉందని సేవకులు చెప్పినప్పుడు, ఫలానా పని ఉందని సేవకులు చెప్పినప్పుడు, ఫలానా అవసరత ఉందని సంఘాల్లో సేవకులు తెలియపరిచినప్పుడు దేవుని కార్యాభివృద్ధి అందు నువ్వు ఆసక్తిగా ఉన్నావా? పౌలైతే ఎప్పటికీ ఆసక్తిలో ఉండమంటున్నాడు. ఈరోజు నాకు కష్టం ఉంది కదా, నేను ఎలా చేయగలుగుతానని కాదండి. ఎప్పటికీ దేవుని కార్యం, నీ ఇల్లు అయితే వదిలేసి వెళ్ళిపోతావా? వెళ్ళవు కదా. నీ ఇంట్లో నువ్వు ఎప్పటికీ ఆసక్తితో పని చేసుకుంటావు కదా. నీ ఇంట్లో ఎప్పటికీ ఆసక్తితో ఇది నా ఇల్లు కాదు అన్నట్టుగా ఉంటావా? తప్పకుండా నీ ఇంట్లో పని ఇంటి పట్ల ఆసక్తి కలిగి ఉంటావు. అంతకంటే ఎక్కువ ఆసక్తి మరి దేవుని సంఘం పట్ల, దేవుని మందిరం పట్ల నీ కలిగి ఉండాలి. దేవుని కార్యాల పట్ల కలిగి ఉండాలి. దేవుని కార్యాల్లో నువ్వు ఆసక్తిగా ఉండవు, కానీ దేవుడు నీ పట్ల ఆసక్తిగా కార్యాలు చేయాలని నువ్వు నువ్వు ఆశపడుతుంటే అది సబబు కాదు కదా. మనం మనం దేవుని కార్య కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తులే ఉండాలి. దేవుని కార్యాల్లో పాల్గొనాలి, దేవుని కార్యాల కొరకు ముందుకెళ్ళాలి, పరిచర్య చేయాలి, సమర్పించుకోవాలి, మనం ప్రయాసపడాలి దేవుని కార్యాల్లో. మరి ఇది చేయకుండా నేను ప్రభుత్వంలో నేను ఎంతో ప్రార్థన చేస్తున్నాను, దీర్ఘకాలం నుండి నా పరిస్థితులు మారట్లేదు, దేవుడు నా పట్ల ఏం చేయట్లేదు అనడం తప్పు కదండి. పౌలు అదే అంటున్నాడు, మీ ప్రయాస ఎప్పుడు వ్యర్థం కాదు, నీ కన్నీటి ప్రార్థన వ్యర్థం కాదు, నీ విశ్వాసం వ్యర్థం కాదు, నీ త్యాగము దేవుడు వ్యర్థం చేయనివాడు. ప్రభు కొరకు ఎన్నో అవమానాలు పడ్డావు, రైట్, మంచిది, దేవుడు చూస్తున్నాడు. ఎంతో ఎంతోమంది నిందించారు, మంచిది, దేవుడు చూస్తున్నాడు నీ ప్రయాస. ఎంతగానో బాధపరిచారు నిన్ను, సొంత వారైన ఇంటి వారు నిన్ను బాధపరిచారు, అయినా నువ్వు విశ్వాసంతో ప్రభు కొరకు పరిగెడుతున్నావు, పర్వాలేదు. అయినా కానీ దేవుని వాక్యం ఉంటుంది, అయినా స్థిరంగా ఉండు, కదలద్దు.
చాలా మంది ఇంత ప్రయాసపడ్డాం కదా అని అనుకుంటాం. దేవుని వాక్యం ఒక మాట అంటది, మీరు రక్తము కార్చినంతగా ఇంకా ప్రయాసపడలేదంటది. మనం ఏదో గొప్పగా చేసేసాము, ఏదో గొప్ప త్యాగాలు చేసేసాము, ఏదో గొప్ప ప్రార్థనలు చేసేసాము అన్నట్టుగా కొన్ని కొన్నిసార్లు మనకు మనము పలు మనం ఆలోచన చేసుకుంటూ మనకు మనము ఫీల్ అయిపోతూ ఉంటాం. ప్రియమైన యేసు ప్రభు వారు మన కొరకు చేసిన దాంతో పోల్చుకుంటే నువ్వు నేను చేసిన త్యాగాలు, నువ్వు నేను పడ్డ అవమానాలు, నువ్వు నేను పడుతున్న నిందలు పెద్ద గొప్పవేమీ కాదండి. కానీ మనము కొన్ని కొన్ని మార్లు మన ప్రార్థనల్ని, మన యొక్క ప్రయాసాలని, మన కన్నిటిని, అబ్బో నేను ఎంత కష్టపడుతున్నానో, ఎంత శ్రమ పడుతున్నానో, ఎంత ప్రార్థన చేస్తున్నానో, ఎంత విశ్వాసం కలిగి ఉన్నానో, దేవుని కొరకు ఎన్ని అవమానం పడుతున్నానో అని మనకు మనం కొన్ని మార్లు మన యొక్క విశ్వాసంలో ఎదురవుతున్న సమ ఎదురవుతున్న పరిస్థితులు బట్టి మనకు మనం ఉత్సాహ పలుకుంటూ ఉంటాం. లేదండి, నీ ప్రయాస ఒకసారి ప్రభుతో పోల్చుకుందాం. మన ప్రయాస ఒకరు యేసుక్రీస్తు ప్రభు వారితో పోల్చుకుందాం. ఆయన ఎంత ప్రయాసపడ్డాడు, రాత్రంతా ప్రార్థన చేశాడు. ఒలీవల కొండలో ఉండి, ఆయన గెత్సెమనే తోటలో ఉండి, ఆయన పొందే సిలువ శ్రమ కొరకు ముందుగానే తెలిసి కూడా ఆయన ఎంతగానో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆయన మరి ఎంతో ప్రయాసపడి అవమానాలు పడ్డాడు, నిందలు పడ్డాడు. ఆయన ఎక్కడికి వెళ్ళినా కానీ ఆయన్ని ఆ పరిసయ్యులు సద్దూకయ్యులు చంపాలని చూస్తారు. మరి ఆయన చివరికి సిలువలో మరణించి రక్తము గార్చి ఘోరాతి ఘోరమైన హింస పడ్డాడు. మరి అతని ప్రయాసతో మన కొరకు ఆయన పడ్డ ప్రయాసతో పోల్చుకుంటే మనం చేసే ప్రయాస పెద్ద ప్రయాస కాదు కదా. బట్ అయినా స్టిల్ దేవుడు అయినా అంటున్నాడు, నీ ప్రయాస వ్యర్థం కాదని. అయినా దేవుడు మన నీ ప్రయాసని దేవుడు ఎప్పుడు కూడా వదిలిపెట్టేవాడు కాదు. ఆయన అన్యాయం చేసే దేవుడు కాదు. కాకపోతే ఇక్కడ ఒక కండిషన్ అప్లై అవుతుంది. ఏంటంటే నువ్వు స్థిరంగా ఉన్నావా, ఇటు అటు పరుగులాడుతున్నావా, అటు కొద్ది కొద్దిసేపు విశ్వాసము, కొద్దిసేపు అవిశ్వాసంలోకి వెళ్ళిపోతావు. కొద్దిసేపు ఇక్కడ సేవకుల మాట వింటావు, విన్న మా సంఘంలో విన్న వెంటనే అప్పుడు ఎంతో ఉజ్జీవంగా ఉంటావు. కొంచెం బయటికి వెళ్ళంగానే మళ్ళా ఉజ్జీవం అంతా పోతుంది. ఎంత ఇక్కడ ఇక్కడ కొద్దిమంది మాట వింటావు, బయట ఎవరైనా చెప్పారంటే దాన్ని నమ్మేస్తావు. ఇలా చాలామంది స్థిరము లేని, స్థిరత్వం లేని విశ్వాసము, స్థిరత్వం లేదు. ఒక్క మాట మీద వాళ్ళు కట్టుబడి ఉండరు. ఒక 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 దేవుని వాగ్దానం పట్ల కట్టుబడి దేవుని వైపు చూడరు. ప్రభు నిశ్చయముగా నా పట్ల కార్యం చేస్తాడు, నా ప్రయాస వ్యర్థం కాదని స్థిరముగా ప్రభు సన్నిధిలో ఉండరు. కదల కదలబడని వారిగా ఉండాలి. సంఘాలు మార్చే విశ్వాసం దేవుడు ఎప్పుడు దీవించడండి. వినండి, తాత్కాలికంగా నువ్వు సంఘం మారగానే అపవాది నీకు అన్నీ ఇస్తుందేమో, అపవాది నీకు అన్నీ సమకూరుస్తుందేమో, కానీ దేవుడు కాదండి. ఎప్పుడు కూడా సంఘాన్ని మారి సంఘాలు మార్చుకునేవారుగా, మరి సేవకులు మార్చుకునేవారుగా ఉన్న విశ్వాసులను దేవుడు దేవుడు ఎప్పుడు ఆశీర్వదించడు. మీరు ప్రకటన గ్రంథము రెండో అధ్యాయంలో చదివితే అన్నీ బాగానే ఉన్నాయి మీ పట్ల, కానీ ఒక నేరం మోపుతున్నది ఏంటంటే మొదటి ప్రేమ మీ దగ్గర లేదు అంటాడు. అంటే మిమ్మలను మొదటిగా ప్రేమించి దేవుడు మీ కొరకు నిరూపించిన సంఘము, సేవకుల్ని ఆ యొక్క ఆ సహవాసము మీరు విడిచి వెళితే దేవుడు మీరు చివరిలో తీర్పులోకి వెళ్ళినప్పుడు అప్పుడు అడిగేది ఇదే, మీలో మొదటి ప్రేమ లేదు, వెళ్ళి మీరు మొన్ను మారు మనసు పొందరండి, పశ్చాత్తాప పడరండి, అప్పుడు నేను మిమ్మల్ని చేర్చుకుంటా అంటాడు. చాలామంది ఈ ఈరోజు చాలామంది చూస్తున్నామండి, ఆత్మ ఆత్మీయ తల్లిదండ్రులు విడిచి వెళ్ళడము, సంఘాలను విడిచి వెళ్ళడం, ఎక్కడేదో మేలు జరగలేదని, ఎక్కడేదో పొందుకోలేదని ఆ కొత్త బోధల వైపు తిరగడము. మరి కొద్ది సంఘాల్లో అయితే పరిశుద్ధ ఆత్మ లేదని చెప్పే సంఘాలు ఉన్నాయి కొన్ని చోట్ల. నేను ఏది తప్పన్ను, కానీ ఏ క్రమంలో దేవుడు అట్లా వాళ్ళని ఉంచాడో ఆ క్రమంలో నమ్మకంగా ఉండండి. ఇతరుల్ని ఎప్పుడు కూడా దూషించకండి, ఇది లేదు అది లేదని దూషించకండి. చాలామంది ఈ రోజుల్లో పరిశుద్ధాత్మ లేదని, భాషలు లేవని, మా సంఘమే కరెక్ట్ అని చెప్పుకునేవారు లేకపోలేదు. అన్నాను, ఉండండి, పర్వాలేదు. మీ ప్రార్థనలు, మీ విశ్వాసంలో దేవుడు ఏ క్రమమునికి మీకు అప్పగించాడో, ఏ సహవాసానికి మీకు అప్పగించాడో అక్కడ నమ్మకంగా ఉండండి. అంతేగాని ఇది లేదు అది లేదని వాక్యంలో ఉన్న వాటినే లేదని మీరు శాపగ్రస్తులు కాకండి. ఈరోజు చాలామంది ఇలా అస్థిరులుగా ఉంటున్నారు. స్థిరత్వం లేని వారిని ప్రభు ఎలా ఆశీర్వదిస్తాడు? ప్రభు ఎలా దీవిస్తాడు? నువ్వు స్థిరంగా ఉన్నావా? నీ సహవాసములో నువ్వు స్థిరంగా ఉన్నావా? నీ సేవకులకు లోబడి ఉంటున్నావా? సంఘ కార్యాభివృద్ధి అందు చూడు, సంఘము అభివృద్ధి చెందడానికి దేవుడు కొన్ని కార్యాలని ఏర్పాటు చేస్తూ ఉంటాడు. సేవకులు కొన్ని దేవుడు తన యొక్క దాసుల ద్వారా కొన్ని కార్యాలని దేవుడు ఏర్పాటు చేస్తుంటాడు. అందుకే చూడండి, సంఘ క్షేమాభివృద్ధి కూడిక అంటారు, లేకపోతే సంఘ ఆశీర్వాద కూడిక అంటారు, లేకపోతే ఉపవాస కూడికలు అంటారు. సంఘములు ఏదో కడతారు, దేవుడు ఏదో నిర్మిస్తాడు. సండే స్కూల్ హాల్ అనో, సేవకుల హాల్ అనో, లేకపోతే ప్రేయర్ టవర్స్ అనో, దేవుని కార్యాల కొరకు ఏదో ఒకటి ఎప్పుడు ఏదో కార్యాన్ని ఏర్పాటు చేస్తూ ఉంటాడు పరిశుద్ధాత్ముడు. మరి సంఘ కార్యాభివృద్ధిలో నువ్వు పాల్గొంటున్నావా? అక్కడి సంఘము అభివృద్ధి చెందుతున్న కొద్దీ ఆ కార్యాల్లో నువ్వు పాల్గొన్నప్పుడు నువ్వు అభివృద్ధి చెందుతావు, నువ్వు అభివృద్ధి చెందుతావు. అంతేగాని సంఘ కార్యాభివృద్ధి అందు నువ్వు పాల్గొనకుండా, నువ్వు ఆసక్తి లేకుండా నువ్వు అభివృద్ధి చెందాలంటే కష్టం అండి, దేవుడు ఒప్పుకోడు. అందుకే ఈరోజు చూడండి, సంఘ కార్యాభివృద్ధి అందు ఎంతగా ఆసక్తి కలిగి ఉంటారో వారి జీవితంలో దేవుడు గొప్ప కార్యం, వారి పిల్లల పిల్లల తరాలని దేవుడు ఆశీర్వదిస్తాడు. వాళ్ళ పిల్లల పిల్లలు మంచి ఉద్యోగాల్లోకి వెళ్తారు, మంచి దీవెన పొందుకుంటూ ఉంటారు, మంచి ఆశీర్వాదాన్ని వారు చూస్తూ ఉంటారు. సంఘ కార్యాభివృద్ధి అందు ఆసక్తి లేని వారు వారి ప్రయాస వ్యర్థమైపోతుంది, వారి ప్రార్థన వ్యర్థమవుతుంది. వారు ఎప్పటికీ ఏదో మేలు ఆశించే ప్రభు దగ్గరికి వస్తారు, కానీ సంఘ కార్యాల్లో నేను పాల్గొనాలి, దేవుని కార్యాభివృద్ధి అందు నేను ఆసక్తిగా ఉండాలి, నేను స్థిరముగా ఉండాలి, కదలని వాళ్ళు కూడా ఉండాలి కదా అనే ఒక ఆలోచన వారికి ఉండదు. ప్రియదేవులారా, ఈరోజు ఇక్కడ ఏ కార్యం జరగకపోతే వారు సంఘాన్ని మార్చుకోవడంలో పెద్ద టైం పట్టదు, వాళ్ళకి సేవకులను మార్చుకోవడంలో పెద్ద టైం పట్టదు. వీళ్ళు స్థిరులు అవుతారా? ఇలాంటి ప్రార్థన, ఇలాంటి వారి యొక్క ప్రయాస, వారు ఎంత కన్నీరు కార్చినా దేవునికి తెలియదా? వీళ్ళు స్థిరులు కాదని దేవునికి అర్థం కాదా? దేవుడు అంత పిచ్చోడా? వాళ్ళ సేవకులు తెలియకపోవచ్చు, ఎవరు తెలియకపోవచ్చు, కానీ దేవునికి తెలుసు వీరి ప్రార్థన వ్యర్థము, వీరు స్థిరులు కాదు. ఒక స్థిరత్వం లేని ప్రార్థన, స్థిరత్వం లేని విశ్వాసము, వారు సంఘానికి కట్టుబడి ఉండరు, సహవాసానికి కట్టుబడి ఉండరు.
సేవకులకు లోబడి ఉండరు, దేవుని కార్యాభివృద్ధి యందు ఎప్పుడూ ఆసక్తిగా ఉండరు, ఎప్పుడు దేవుని పరిచర్యలో ఉండరు, ఎప్పుడు దేవుని కార్యంలో ఉండరు, ఎప్పుడు దేవుని కార్యాల్లో ఎప్పుడు కూడా ముందుకు రారు, ప్రయాసపడరు, కష్టపడరు. కానీ దేవుడు వాళ్ళ ప్రయాస చూడాలి అని ఆశపడతారు. ఇది ఎప్పుడూ సబబు కాదండి. దేవుడు ఎప్పుడు కూడా నీ ఆసక్తిని చూస్తాడు. అందుకే నీ ప్రయాసని, ప్రభు కార్యాభివృద్ధి నువ్వు ఎలాగుంటున్నావో ప్రభు చూస్తాడు. ఇక్కడ ఒక రోజు, అక్కడ ఒక సంఘము, ఇక్కడ ఒక సంఘము, ఈరోజు కుదరకపోతే దగ్గరలో ఉన్న సంఘానికి వెళ్ళిపోవడము, ఈరోజు కుదరకపోతే నాకు మా బంధువుల సంఘానికి వెళ్ళిపోవడము, అక్కడ ఏదో జరుగుతుంది అక్కడికి వెళ్ళిపోవడం, ఇలాంటి అన్నీ కూడా అపవాది ద్వారా ప్రేరేపించబడ్డ వాళ్ళు చేస్తారు. అపవాది స్థిరత్వం లేని వాడిని స్థిరత్వం లేకుండా చేస్తూ ఉంటుంది. ఎందుకు? నీ ప్రయాస వ్యర్థం కావాలని, నీ ప్రార్థనలు వ్యర్థం కావాలని, నీ విశ్వాసం వ్యర్థం కావాలని, దేవుని ఎదురు నుండి దూరం చేయాలని. అందుకే తొంభై రెండో కీర్తనలో దావీదు అంటాడు కదా, నీతిమంతుడు యెహోవా మందిరములో నాటబడి ఉంటాడండి. నీతిమంతుడు నాటబడి ఉంటాడు. నాటబడినట్టు అర్థం ఏంటండి? అది వేర్లు మట్టిలోకి చక్కగా భూమిలోకి చక్కగా విశాలంగా వెళ్ళిపోయి ఉంటాయి, లోతుగా వెళ్ళిపోయి ఉంటాయి అని నాటబడి ఉంటాడు. ఒకవేళ ఆ చెట్టుని నాటబడిన దాన్ని ఎవడైనా చెట్టుని తీసి మొక్కను తీస్తే ఆ చెట్టు ఏమవుతుంది? చచ్చిపోతుంది. అట్లా నువ్వు ఆల్రెడీ సంఘములో నాటబడి ఉన్నావా, లేదా సంఘములో పై పైకి ఉన్నావా, లేదా సంఘములో ఉండి నువ్వు అపవాది ప్రేరేపణ ద్వారా పెరికి బయటికి తీసి వేరే చోట నాటుదామని చూస్తే ఆ చెట్టు బ్రతకదండి. అట్లాగా సంఘములో నాటబడిపోయి ఉండాలి మనము. మనము లోతైన వేర్లు కలిగి ఉండాలి సంఘములో. ప్రతి ఆశీర్వాదము సంఘములోనే నువ్వు పొందుకుంటావు. ప్రతి ఆశీర్వాదము దైవజనుల ద్వారా, దేవుడిస్తున్న వాక్యము ద్వారా నువ్వు పొందుకుంటావు. ప్రతి అభిషేకము దైవజనుల హస్తనిక్షేపం ద్వారా పొందుకుంటావు. అంతేగాని మనము ఎటు పరిగెడితే అటు పరిగెడితే దొరుకుతుంది. కానీ ఈరోజు పరిగెట్టడం ఆపండి, ఇటు అటు కప్పగింతలేయడం ఆపండి, స్థిరంగా ఉండండి. నీ సంఘములో దేవుడు ఉన్నాడు, మీ సహవాసంలో ప్రభు ఉన్నాడు, మీ దైవజనుల ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు, మీ దైవజనులు దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. వారికి లోబడి ఉండండి. దేవుని కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తిలో ఉండండి. గునగద్దు, సనగద్దు. ఇజ్రాయెల్ ప్రజలు సనిగి గునిగే నలభై సంవత్సరాలు వాళ్ళు ప్రయాసపడ్డారు, తిరిగారు. కానీ అయినా కానీ మొదటి తరం వారు కానాన్లోకి వెళ్ళలేదు. ఈరోజు మనము చాలామంది క్రైస్తవ బిడ్డల యొక్క ప్రయాసం ఇలాగే ఉంది. ఈరోజు కూడా అనేక తరం వారు పరలోక రాజ్యానికి వెళ్లకుండా సనిగి గునిగి వారు వదిలివేయబడుతున్నారు వదిలివేయబడుతున్నారు. ప్రియదేవులారా, సనగద్దు దేవుని కార్యాభివృద్ధి యందు. నీకు కష్టమైన ప్రభు కార్యాభివృద్ధి యందు నువ్వు పాల్గొనాలి, ప్రయాసపడాలి. నీ పరిచర్య దేవుని పట్ల చూడాలి. దేవుడు నీ పట్ల ఎలా కార్యం చేయాలని నువ్వు ఆశపడుతున్నావో అలాగే దేవుని సహవాసం పట్ల, సంఘం పట్ల, ఆయన కార్యాల పట్ల నువ్వు అంతే ఆసక్తిగా ఉంటే నీ ప్రయాస ఎప్పుడు దేవుడు వ్యర్థం కానివ్వడమ్మా. సహోదరి సహోదరుడా, ఈరోజు ఎంతో ప్రయాసపడుతున్నావు కానీ స్థిరంగా లేవు నువ్వు.
ఇక్కడ పరిగెడుతున్నావు, అక్కడ పరిగెడుతున్నావు. నువ్వు ఎంతగానో ప్రార్థన చేస్తున్నావు, వాక్యం చదువుతున్నావు, కానీ ఒక వాక్యాన్ని కాదు, అనేక బోధల పట్ల నువ్వు ఆకర్షితుడవుతున్నావు. యూట్యూబ్లు పెట్టుకొని అనేక బోధలు, వాళ్ళు ఏదో చెప్పారు, వీళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, అనేక బోధలను విని కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతున్నావు. స్థిరంగా ఉండు, కదలని వారి వలె నీ సంఘంలో బోధించబడుతున్న ఆ ఆత్మ సంబంధమైన ఆ బోధని విను. అక్కడే నీకు ఆశీర్వాదం ఉంది. ఆ దైవజనుడి ద్వారానే నువ్వు దీవించబడతావు. ఆ దైవజనుడి నోట దేవుడు నీతో మాట్లాడుతున్న మాటను బట్టి నువ్వు ప్రతిఫలం పొందుతావు. అంతేగాని ఎన్నో రకాల బోధలు విని అనే అంత్య అంత్యకాలంలో అపాయకరమైన బోధలు కాలాలు వస్తాయని, అనేకమైన అబద్ధ ప్రవక్తలు వస్తారని, అనేకమైన అబద్ధ బోధలు వస్తాయని దేవుని వాక్యం చెప్పినా చెప్తుంది. అయినా కానీ ఈరోజు ఈ యూట్యూబ్ ఒక మాధ్యమం బట్టి ఏది సరైందో తెలుసుకోలేని భయంకరమైన స్థితిలోకి సమాజము, సంఘం వెళ్ళిపోతుంది. ప్రియమిత్రులారా, మరి మీరు ఆ రీతిగానే ఉన్నారా? మీ సంఘానికి కట్టుబడి ఉన్నావా? మీ సంఘంలో దేవుడిస్తున్న జీవాహారాన్ని మీరు భోజిస్తున్నారా? అక్కడ స్థిరంగా ఉండండి. కదలని వారి వల్లే అక్కడ ఉండు. అక్కడ దేవుని కార్యబృందం ఎప్పటికీ ఆసక్తిగా ఉండు. నీ ప్రయాస దేవుడు ఎప్పుడు వ్యర్థం కానిడు. నీ ప్రయాసం దేవుడు ఆశీర్వదిస్తాడు. చూడండి, మీరు ఈ రీతిగా చేసి చూడండి. ఈ రీతిగా మీరు సంఘ కార్యాభివృద్ధి యందు ఆసక్తిగా ఉండు. ఇక కదలద్దు, స్థిరంగా ఉండు. ఇటు అటు పరుగులాడద్దు. వాళ్ళ బోధ వీళ్ళ బాధ. నాకు నా ఇంట్లో అన్నం ఉండగా పక్కింటికి వెళ్ళి ఎందుకు అడుక్కుంటారండి? నాకేం అవసరం పక్కింటికి వెళ్ళి అడుక్కోవడానికి? నా ఇంట్లో నాకు సమృద్ధి ఆహారం ఉంది. నా గృహంలో నాకు దేవుడు చక్కగా ఆహారం పెడుతున్నాడు. నాకు కావాల్సినంత దేవుడు ఇచ్చినప్పుడు అడుక్కోని కమ పక్కింటికి వెళ్ళి అడుక్కునే అవసరం ఏంది? లేదు కదండి. అలాగే మీ మీ సంఘాల్లో దేవుడు చక్కటి ఆహారము దైవజనుల ద్వారా ఇస్తున్నాడు. చక్కటి అభిషేకం దైవజనుల ద్వారా ఇస్తున్నాడు. మీ దైవజనుల అభిషేకం మీకు చాలు. మళ్ళా మీరు ఎక్కడికో పరిగెడతారు ఎందుకు? ఎక్కడో అక్కడికిక్కడికి తిరుగులాడతారు ఎందుకు? ఇలాగా చేయడము దేవుని చిత్తము కాదండి ప్రియతములారా. మరి మనము స్థిరంగా ఉంటే, కదలని వారి వలె ఉండి దేవుని కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఎప్పటికీ ఆసక్తులై ఉంటే నీ ప్రయాస ఎప్పుడు వ్యర్థం కాదు. ప్రియ సహోదరి, ఈ రోజు నుండి ఈ రీతిగా కనుక నువ్వు ప్రార్థిస్తే, ఈ రీతిగా కనుక నువ్వు దేవునిలో స్థిరముగా ఉండి కదలని వారి వలె ఉండి దేవుని కార్యాభివృద్ధి యందు సనగక గొనకగా ఎప్పుడు ఆసక్తిగా ఉంటే దేవుడు నీ ప్రార్థన దేని గురించి కన్నీరు కారుస్తున్నావో, దేని గురించి ఎంతగానో విలాపిస్తున్నావో, దీర్ఘకాలికంగా మారిన పరిస్థితులన్నీ కూడా ఈ రోజు నుండి ఈ రీతిగా నువ్వు చేస్తే, ఈ రోజు నుండి ఈ రీతిగా మీరు మీరు ప్రార్థిస్తే, ఈ రీతిగా మీరు నివస సంఘములో ఉంటే మీ మీ దీర్ఘకాలపు సమస్యలన్నీ కూడా కొట్టివేయబడతాయి. దేవుడు మీ జీవితంలో తిరగరాస్తాడు. గిల్గాల్లాగా బోర్లించి మీ సమస్యలన్నింటినీ కూడా బోర్లించేస్తాడు. నూతన పరుస్తాడు దేవుడు, నూతన కృపణిస్తాడు. అంతేగాని మీరు స్థిరముగా లేకుండా, కదలని వారి వలె ఉండకుండా, దేవుని కార్యాల్లో ఆసక్తిగా ఉండకుండా ఉంటే మీ ప్రయాసాలు ఎలా దీవించబడతాయి, ఎలా మారుతాయండి. కనుక ఈరోజు ఈ వాక్యం ఉన్న సహోదరి, లైవ్లో ఎవరైతే వింటున్నారో, ఎవరైతే ఈ మాట వింటున్నారో మరి దయచేసి వినండి. మీరు తిరుగులాడుతున్నారేమో, మీరు స్థిరంగా లేకుండా, దేవుని కార్యాభివృద్ధి ఆసక్తి లేకుండా, మా పాస్టర్లు ఎప్పుడు ఇలాగే చెప్తారులే, మా సంఘ కాపర్లు ఎప్పుడు ఇలాగే చెప్తారులే, ఎప్పుడు ఏదో ఒక మీటింగ్ అంటారు, ఎప్పుడు ఏదో ఒక ప్రార్థన అంటారు, ఎప్పుడు ఏదో ఒక కార్యం కొరకు సమర్పించుకోవాలంటారు, ఏదో ఒకటి చెప్తారని చెప్పేసి గునుగుతున్నావా, సనుగుతున్నావా? మొదటి తరము మోషే నడిపించిన మొదటి తరం వారు ఇలా సనిగి గునిగే మరి కనాను దేశంలో ప్రవేశించలేదు. ఈరోజు మీరు కూడా సనిగి గునుగుతే కనాను ప్రదేశంలో ప్రవేశించమనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. దేవుని బిడ్డలం మనము ప్రభు కార్యాభివృద్ధి ఎప్పటికీ ఆసక్తులే ఉంటే మీ ప్రయాస ఎప్పుడూ వ్యర్థం కాదని ప్రభు ఈరోజు ఈ మాట తెలియపరుస్తున్నాడు. ఈ లైవ్లో వింటున్న వారు దయచేసి మీ చేతులు వచ్చి నా చేతులు ఎత్తి మీకు తెలియపరుస్తున్నాను. ఈ మాట వినండి, స్థిరంగా ఉండండి, కదలకండి. ప్రభు కార్యాభివృద్ధి ఆసక్తిగా ఉండండి. మీ ప్రయాస దేవుడు చూస్తున్నాడు. మీ పట్ల అద్భుతాలు దేవుడు చేస్తాడు, ఆశ్చర్యకార్యాలు చేస్తే దేవుడు చేస్తాడు. నువ్వు ఊరకుండా నిలుచుండమన్నాడు దేవుడు. మనమేమో హడావుడి చేసి పరిగెడతా ఉంటాం అటు ఇటు. మీరు ఊరకుండా నిల్చుండి చూడండి అన్నాడు యెహోషాపాతుతో దేవుడు. అద్భుతం చేయలేదా? దేవుడు చేశాడు. మీరు కూడా ఊరకుండి సంఘములో నిలబడి చూడండి, విశ్వాసంతో చూడండి, ప్రయాసపడండి. సంఘంలో మీరు ఊరకుండండి, గోల చేయాల్సిన అవసరం లేదు. దేవుడు అద్భుతాన్ని మీ జీవితంలో చేయునుగాక. దేని గురించి ఇంతకాలం ప్రయాసపడుతున్నావో ఆ ప్రయాస ప్రతిఫలంగా మారునుగాక. మీరు అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే గొప్ప ఆశీర్వాదాలు మీ జీవితంలోకి వచ్చునుగాక. ప్రార్థన చేద్దామా? ప్రార్థనలో ఏకీభవిద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. సకల ఆశీర్వచన స్తోత్రములకు కారణభూతుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ ఉదయకాలము లైవ్లో వింటున్న బిడ్డలను బట్టి నేను ప్రార్థిస్తున్నాను ప్రభువా. అవును తండ్రి, ఇదిగోనైనా మీ ప్రయాస ప్రభువునందు ఎప్పుడు వ్యర్థం కాదన్నావు దేవా. మరి ఎంతగానో ప్రార్థన చేసే బిడ్డలు, ఎంతగానో విశ్వాసముతో కొనియాడేవాళ్ళు, కనిపెట్టే బిడ్డలు ఎంతో ఎంతోమంది ఉన్నారు దేవా. మరి వారు వారికి వారి యొక్క వ్యక్తిగత సమస్యలను బట్టి కొన్ని కొన్ని మార్లు డిసప్పాయింట్ అవుతూ, అయినా కొన్ని కొన్ని మార్లు డిప్రెషన్లోకి వెళ్తున్న పరిస్థితులు మేము చూస్తున్నాం. ఇంకా దేవుడు మమ్మల్ని చూడట్లేదా, ఇంకా దేవుడు మమ్మల్ని అయినా మా పట్ల మా సమస్యలు కానరావట్లేదా అన్నట్టుగా ప్రభు. కానీ పౌలు ఏమంటాడంటే, మీరు కదలని వారి వలన స్థిరులుగా ఉండి ప్రభు కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తిలో ఉండమంటున్నా. అవును తండ్రి నాయనా, మరి నీ కార్యాభివృద్ధి అందు ఆసక్తిగా ఉంటూ స్థిరులుగాను కదలని వారి వలె సంఘములో సహవాసములో అయినా మేము ఉంటూ ఉండాలి ప్రభా. కొద్దిమంది అయితే నైనా ఒక్క ఆత్మీయ తండ్రి కాదు, ఎంతో మందితో నైనా సహవాసం కలిగి ఉంటున్నారు, నైనా ఎన్నో సంఘాలకి పరిగెడుతున్నారు ప్రభా. మరి ఇది నైనా నువ్వు ఏర్పరచుకున్న పరిచర్య కాదు ప్రభా. మరి సంఘములో స్థిరంగా ఉండి నైనా ఏ ఉప ఏ ఉప తండ్రి ఉపదేశ క్రమానికి మీరు అప్పగించారో ఆ ఉపదేశ క్రమములో నమ్మకంగా ఉంటూ ఇతర ఉపదేశాలను దూషించక ప్రభువా మాదే కరెక్ట్ అనుకునే విధంగా ఉండక సహవాసంలో నమ్మకంగా ఉంటూ కార్యాభివృద్ధి యందు ఆసక్తులై ఉండుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. నిశ్చయముగా ఈరోజు బిడ్డలు ఎంతగానో దిగులు పడుతూ వేదన పడుతున్న బిడ్డలు ఉన్నారు తండ్రి. వారి ప్రయాసలు మీరు చూస్తున్నారు. మీ ఆ మీ ఆలోచన బట్టి మీ సమయం, మీ అనుకూల సమయంలో వారి పట్ల గొప్ప అద్భుతము జరుగునుగాక.
గొప్ప ఆశ్చర్యకార్యము జరుగును గాక. ఈ ఉదయకాలము మీ దైవ సేవకులుగా మేము ప్రవచిస్తున్నాం. ఈ లైవ్లో వింటున్న వారు ప్రభా, వారు దీర్ఘకాలికంగా మొరపెడుతూ నైనా కన్నీరు కారుస్తున్న వారు ఉన్నారు. మార్పు చెందని పరిస్థితులు ఉన్నారేమో కానీ ఈ దినము వారి యొక్క పరిస్థితుల్లో గొప్ప మార్పు, గొప్ప ఆశ్చర్యకరమైన సూచక క్రియలు వారి జీవితంలో జరుగును గాక అని ప్రార్థిస్తున్నాను. కాగా వారు స్థిరులుగా ఉండుటకును నైనా కదలని వారి వలె ఉండి ఎప్పటికీ నీ కార్యాభివృద్ధి ఆసక్తులే ఉండును గాక అని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. మీరందరూ ఉదయకాలము వర్తమానాలు ఎన్ని దీవించబడుతున్నారని నేను నమ్ముచున్నాను. దేవుడు మిమ్మల్ని, గాడ్ బ్లెస్ you. మీ ప్రార్థనలో మా గురించి ప్రార్థన చేయండి. మీ ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ఆ సంఘం కొరకు, సహవాసం కొరకు ప్రార్థన చేయాల్సిందిగా కోరుచున్నాను. అందరికీ ప్రైజ్ లార్డ్.